నమస్తే నందేవి, welcome to story board. AP రాజకీయం కులం చుట్టూ తిరుగుతోంది. అన్ని పార్టీలు కులాల జపం చేస్తున్నాయి, కుల నేతల్ని ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి, కుల సంఘాల ప్రాపకం కోసం వెంపర్లాడుతున్నాయి. ఆ నియోజకవర్గంలో ఫలానా కులం వాళ్ళు ఎక్కువ ఉంటే ఆ కులం వాడికే సీటు ఇవ్వాలి, అప్పుడు అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తాడు అనే ఫార్ములాకు పూర్తిగా లోబడి పనిచేస్తున్నాయి పార్టీలు. అసలు ఎన్నికల్లో కులం గెలిపిస్తుందా? కేవలం కులం చూసి జనం ఓటేస్తారా? కుల రాజకీయం వెనక పార్టీల వ్యూహం ఏంటి? ఏపీలో ఎన్నికల సమయంలో కులం మళ్లీ బలం పుంజుకుంటోంది. పార్టీలని కుల నాయకుల్ని ప్రసన్నం చేసుకోవడానికి నానా పాట్లు పడుతున్నాయి. కులాల వారి లెక్కలు చూసుకుని మరీ టికెట్లు ఖరారు చేస్తున్నాయి. చూస్తుంటే ఎన్నికల్లో కులమే బలమని పార్టీలు నమ్ముతున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఏపీ రాజకీయాల్లో కులం ప్రభావం ఈనాటిది కాదు. మొదటి నుంచి కులాల లెక్కలు చూసుకునే పార్టీలు రాజకీయాలు చేస్తున్నాయి. ఏకంగా ప్రధాన పార్టీలన్నీ ఒక్కో కులానికి వత్తాసు పలుకుతున్నాయనే ప్రచారం కూడా ఉంది. వైసీపీ రెడ్ల పార్టీగా, టీడీపీ కమ్మల పార్టీగా, జనసేన కాపు పార్టీగా పేరు తెచ్చేసుకున్నాయి. గతంలో కాంగ్రెస్కి రెడ్ల పార్టీ అనే పేరుండేది. ఇప్పుడు కాంగ్రెస్ నామమాత్రం కావడంతో వైసీపీకి రెడ్ల పార్టీగా పేరొచ్చింది. రాష్ట్ర జనాభాలో కమ్మలు 4%, రెడ్లు 5%, కాపులు 22% ఉన్నారు. కేవలం ఓ కులం మాత్రమే ఓట్లేస్తే ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదనేది నిజం. అయినా సరే పార్టీలు మాత్రం కులాల్ని సీరియస్గా తీసుకుంటున్నాయి.
Politically is urging the Kapu community to own him. నేను మిమ్మల్ని ఓన్ చేసుకుంటాను, మీరు కూడా నన్ను ఓన్ చేసుకోండి, మనం ముందుకు పోదాము అని ఒక బహిరంగ అప్పీల్ లాంటిది, అది లేఖ లాంటిది. ఇంకోటి, తనకు వ్యతిరేకంగా జగన్ కాపు కార్డు ప్రయోగిస్తున్నాడన్న నేపథ్యంలో దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి, వాళ్ళను చేరుకోవడానికి రీచ్ అవుట్ కోసం రాసిన ఒక లేఖ.
కుల నేతలకు రెడ్ కార్పెట్ వేసి మరీ ఆహ్వానాలు పలుకుతున్నాయి. కుల నాయకులు పార్టీ కండువా కప్పుకుంటే చాలు ఆ కులం ఓట్లన్నీ గంపగుత్తగా వచ్చేసినట్టే అని భావిస్తున్నాయి. కాపు ఉద్యమ నేతగా పేరున్న ముద్రగడ కోసం వైసీపీ ప్రయత్నం చేసింది. ఇప్పుడు టీడీపీ జనసేన నేతలు కూడా ముద్రగడతో భేటీ అయ్యారు. టీడీపీలో గాని జనసేనలో గాని ముద్రగడ చేరతారనే వాదన వినిపిస్తోంది. ముద్రగడ మాత్రం ఏ పార్టీలో చేరే సంగతి ఎక్కడా మాట్లాడలేదు. అన్ని పార్టీలు కులం విషయంలో ఒకేలా ఉన్నాయి. డబ్బు తర్వాత ఎన్నికల్లో కులమే కీలకంగా మారిపోయింది. కులాల సమావేశాలు నిర్వహిస్తున్న పార్టీలు కులమే అన్నిటికీ మూలం అనేలా వ్యవహరిస్తున్నాయి. నియోజకవర్గంలో ఆయా కులాలకు ఎన్ని ఓట్లున్నాయనే అంశం ఆధారంగా టికెట్లిస్తున్నాయి. కులాల జనాభా ఎక్కువగా లేకున్నా ప్రభావితం చేసే శక్తి ఉన్న కులాలకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఆయా సామాజిక వర్గాలకు చెందిన నాయకులను తమ పార్టీలో చేర్చుకోవడం ద్వారా ఓట్లు పొందాలని పార్టీలు భావిస్తున్నాయి. ఏపీలో కొన్ని నియోజకవర్గాల్లో కేవలం కులం ఆధారంగా రాజకీయం నడుస్తోంది. ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేదు. అన్ని పార్టీలు ఆ వ్యూహంతోనే వెళుతున్నాయి. ఈ జిల్లా అయితే ఈ కులం, ఆ జిల్లా అయితే ఆ కులం అనే లెక్కలు కూడా నడుస్తున్నాయి. కులాల వారీగా ఓట్లు సాధించడం తేలిక అనే లెక్కలో పార్టీలున్నాయి.
గ్రేటర్ రాయలసీమ పాలిటిక్స్ పైన రెడ్ల డామినేషన్ ఉంటుంది. సో అందుకే అక్కడ వైసీపీ చాలా బలమైన శక్తిగా ఉంది. లాస్ట్ ఎలక్షన్లో కూడా దాదాపు స్వీప్ చేసుకుంది. చంద్రబాబు, బాలకృష్ణ, కేశవ్ మినహా ఎవరు గెలవలేరు. మీకు ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు వచ్చే వరకు కాపు, కమ్మ, రాజు, ఈ కాస్ట్ల ప్రభావం ఉంటుంది.
రైట్.
సో అందువల్ల ఇక్కడ కొంత టీడీపీకి కొన్ని ఏరియాలో డెఫినెట్గా టీడీపీ జనసేన అలియన్స్ ఒక ఫ్యాక్ట్ ఉంటుంది.
ఇందుకోసం ఏం చేయడానికైనా రెడీ అంటున్నాయి. కుల సంఘాలకు డబ్బులు పంచడంతో పాటు అడిగిన వరాలివ్వడానికి వెనకాడ్డం లేదు. కులం ఓట్లన్నీ గంపగుత్తగా తమకే అనే హామీ ఇస్తే అధికారంలోకి వచ్చాక ఏదడిగినా కాదనమనే అగ్రిమెంట్లు కూడా చేసుకుంటున్నాయి. అభ్యర్థి గుణం కంటే కులం చూసే బలాన్ని అంచనా వేసే పరిస్థితి కనిపిస్తోంది. కులాన్ని లైట్ తీసుకుంటే తేడా కొడుతుందని పార్టీలు బలంగా నమ్ముతున్నాయి. కులాల వారీగా ఓటు బ్యాంక్పై దృష్టి సారించి పథకాలు ప్రవేశపెడుతున్నాయి. అంతకుముందు కులాల వారీగా ప్రభుత్వ పథకాల పంపిణీ ఉన్నా ఇంత పక్కా ఓట్ల లెక్కలు చేయలేదు. ఇప్పుడు ఏ కులం ఓట్లు ఎటుపోతున్నాయో చూసి మరీ సామాజిక సమీకరణాల లెక్కలు వేసి స్ట్రాటజీ వేస్తున్నారు. అభ్యర్థి గుణగణాలు, పార్టీల హామీల కన్నా కులమే మన ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తోంది. ప్రతి రాష్ట్రంలో ఈ కులాల కుంపట్లు ఎన్నికలప్పుడు ఆగకుండా రగులుతుంటాయి. కులరహిత సమాజానికి కట్టుబడ్డామనే రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం ఎక్కడికక్కడ కులకుంపట్లు ఆరిపోకుండా రాజేస్తుంటారు. దీంతో ఎన్నికల్లో కులమే బలంగా మారుతోంది. కులమే అభ్యర్థి గెలుపోటములను నిర్ణయిస్తుందనేది పార్టీల నమ్మకం. నాయకులు కులాల వారీగా విడిపోవడమే కాకుండా ఈ సమాజాన్ని కూడా అదే విధంగా విడగొట్టే విధంగా తయారు చేస్తున్నారు. రాజకీయమంతా కులాల వారీగా విడిపోయినట్టుగానే కనిపిస్తోంది. ఒక పార్టీ అధికారంలో ఉండగా తమ ప్రత్యర్థి పార్టీకి చెందిన సామాజిక వర్గానికి చెందిన నాయకులను, అధికారులను టార్గెట్ చేసుకుంటూ, వేధిస్తూ, విమర్శిస్తూ, ఇబ్బందులకు గురిచేస్తూ రావడం, అలా అధికార పార్టీ చేతిలో ఇబ్బందులకు గురైన వారి పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తే మళ్లీ ఇదే సీన్ రిపీట్ అవ్వడం, ఇవన్నీ పరిపాటిగా మారిపోయాయి. కుల రాజకీయాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. సమాజంలో జరుగుతున్న ప్రతి సంఘటనకు కులం రంగు పులుముకుంటోంది. ఎవరికి వారికి వారి వారి కులాలపై అభిమానం ఉండడాన్ని తప్పుపట్టలేం. కానీ అది శృతి మించి దురభిమానంగా మారుతోంది. తద్వారా విద్వేషాగ్నులు రగులుతున్నాయి. దీంతో రాజకీయ యవనికపై అవాంఛనీయ పరిణామాలు తలెత్తి సమాజంలో విచ్ఛిన్నకర పరిస్థితులు ఏర్పడడానికి కారణమవుతున్నాయి. ఎన్నడూ లేనంతగా కుల రాజకీయాలు మండిపోతున్నాయి. క్యాస్ట్ కుంపట్లతో చలి కాచుకునేందుకు చాలామంది నేతలు శతవిధాలా చిచ్చు రగిలిస్తున్నారు. తమ కుల ఓట్లను తిరిగి పొందేందుకు, లేదంటే ఒక కులాన్ని రెచ్చగొట్టి మరో కులానికి దగ్గరయ్యేందుకు మాటల మంటలు రాజేస్తున్నారు. నిజాయితీగా ప్రజల జీవితాలు బాగు చేయడానికి, వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ఇదిగో ఇలాంటి పథకాలు తెస్తాం, అలాంటి కార్యక్రమాలు చేస్తామన్న హామీలకు చెప్పడం లేదు. కులాల భావోద్వేగాలను అస్త్రాలుగా సంధిస్తున్నారు. ఓటు బ్యాంకు పాలిటిక్స్ కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. కుల సమీకరణలు, పోలరైజేషన్స్ కోసం పార్టీలు పాకులాడుతున్నాయన్న విమర్శలు పెరుగుతున్నాయి. కుల పునాదులపై అధికార పీఠం ఎక్కాలన్న వ్యూహం కనిపిస్తోందన్న విశ్లేషణ జరుగుతోంది. కానీ పోలరైజేషన్తో ఓట్లు పడవు. క్యాస్ట్ ఈక్వేషన్స్తో అధికారంలోకి వచ్చిన ఉదంతాలు లేవు. వ్యక్తిగత చరిష్మా, భాష, ప్రాంతం, పథకాలతోనే పవర్లోకి వచ్చిన సందర్భాలే అధికం.
అత్యంత ప్రజాదరణ పొందిన భారీ మెజారిటీతో గెలిచిన నేతలు అలాగే వచ్చారు. అలాగని కులం ఓట్లు రాల్చదని కాదు, కేవలం కొంతవరకే. సొంత కులం జనాలు ఓట్లేసినా అధికారంలోకి రావాలంటే మిగతా కులాలు కూడా మద్దతు పలకాల్సిందే. మెజారిటీ కులాల మద్దతున్న పార్టీకే అధికారం దక్కుతుంది. కులాన్ని ఎక్కువగా నమ్ముకున్న పార్టీల పుట్టి మునిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. కులం అనేది రెండు వైపులా పదునైన కత్తి లాంటిది. జాగ్రత్తగా వాడకపోతే అసలుకే అసరొచ్చే అవకాశం ఉందని గతంలో కూడా తేలింది. కులంపైనే రాజకీయం నడుస్తోంది. కులాల లెక్కలపైనే నాయకులు సమీకరణాలు వేస్తున్నారు. పార్టీలు అలాగే ఉన్నాయి. కులంతో ఓట్లు పడవు, క్యాస్ట్ ఈక్వేషన్స్తోనే అధికార పీఠం అందదు. ఒక కులానికి చెందిన నాయకుడైనంత మాత్రాన ఆ కులపోళ్ల ఓట్లన్నీ గంపగుత్తాగా పడతాయన్న గ్యారంటీ లేదు. అందుకు చరిత్రే సాక్ష్యం. అయినా సరే నేతలు మాత్రం మారడం లేదు. కులం పేరుతో రాజకీయాలు కొనసాగిస్తున్నాయి. ఎన్నిక ఎన్నికకు కుల రాజకీయం కొత్త పుంతలు తొక్కుతోంది. కులాల వారీగా పథకాలు ప్రవేశపెట్టేదాకా వచ్చింది పరిస్థితి. ఒక్కో కులాన్ని టార్గెట్ చేసుకుని హామీలివ్వడం, కులాల వారీగా మేనిఫెస్టో ప్రకటించడానికి కూడా పార్టీలు వెనకాడడం లేదు. కుల సంఘాలు కూడా తమ సంఘానికి ఎవరేం చేశారో చెబుతూ పరోక్షంగా ఎన్నికల ఫలితాల్ని ప్రభావితం చేస్తున్నాయి. ఓ కుల సంఘానికి ఏమాత్రం లబ్ధి చేకూర్చినా ఆ కులాన్ని గౌరవించినట్టేనని ప్రచారం చేస్తున్నాయి. ఇలా ఎవరికి వారు కులం పేరు చెప్పుకుని లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు.
ఏపీలో కులం పేరుతో పార్టీలు చేసే రాజకీయం ఓ ఎత్తైతే కుల సంఘాల హడావుడి మరో ఎత్తు. కుల సంఘాలు అన్ని పార్టీల నేతల్ని కలిసి మెరుగైన డీల్ కోసం ప్రయత్నిస్తాయి. ఎక్కడ మంచి డీలుంటే ఆ పార్టీకి జై కొడతారన్న ప్రచారం కూడా ఉంది. కులాన్ని బాగు చేసుకోవడానికి డబ్బిచ్చినా తీసుకున్నా తప్పేంటి అన్న వాదన కూడా తెరపైకి తెస్తారు.
కుల రాజకీయం చేయడానికి పార్టీలకు కొన్ని లెక్కలున్నాయి. ప్రతి నియోజకవర్గంలో కులాల వారీగా ఓటర్ల లెక్కలు తీస్తాయి. తర్వాత ఏ కులం ఓటర్లు ఎక్కువగా ఉన్నారో చూసి అదే కులానికి చెందిన అభ్యర్థికి టికెట్టు ఖరారు చేసే ప్రయత్నం చేస్తాయి. తర్వాత కుల సంఘాన్ని మచ్చిక చేసుకుని కుల నేతల్ని తమ వైపు తిప్పుకోవడానికి చూస్తాయి. దీనికోసం కుల సంఘాల కార్యకలాపాలకు సాయపడ్డానికి ఏ పార్టీ కూడా మొహమాటపడే ప్రసక్తే ఉండదు. అసలు రాజకీయ పార్టీల బహిరంగ సభల కంటే కుల సంఘాల సమావేశాలని చాలామంది నేతలు ముఖ్యమని భావించే పరిస్థితి ఉంది. కొన్ని కీలక రాజకీయ ప్రకటనలు కూడా కుల సంఘం మీటింగుల వేదిక మీద నుంచి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కులం పేరుతో రాజకీయాలు చేయడం సర్వసాధారణంగా మారిపోయింది. మామూలుగా సూక్తులు చెప్పే నేతలు కూడా ఎన్నికల సమయంలో కులాల లెక్కలు వేయాల్సిన పరిస్థితి. టికెట్లు ప్రకటించే సమయంలో కుల సంఘాలు ప్రధాన పార్టీల్ని హెచ్చరించడం, తమ వర్గానికి ఎక్కువ టికెట్లు ఇవ్వకపోతే ఓడిస్తామని బ్లాక్మెయిల్ చేయడం ఎప్పుడూ జరిగే తంతే. కేవలం కులమే ఎన్నికలు గెలిపిస్తుందనే గ్యారంటీ లేదు. కానీ కులం పేరుతో గంపగుత్తగా వచ్చి పడే ఓట్లు వదులుకునే ధైర్యం ఏ పార్టీ కూడా చేయడం లేదు. పార్టీలు ఈ కుల బలహీనతే ఎన్నికల్ని సంకుల సమరంగా మార్చేస్తోంది. సమాజంలోనూ కులాన్ని చూడకుండా ఓటేసే చైతన్యం పూర్తి స్థాయిలో రాలేదు. దీంతో తమకు కులాల లెక్కలు చూడక తప్పడం లేదంటున్నాయి పార్టీలు. ఇది మరోసారి కోడి ముందా గుడ్డు ముందా అనే ప్రశ్నను గుర్తు చేస్తోంది. కులమే బలమని మెజారిటీ నేతలు నమ్ముతున్నారు. కులాన్ని లైట్ తీసుకుంటే ఖచ్చితంగా దెబ్బతింటామని కూడా విశ్వసిస్తున్నారు. ఈ భావన కార్యకర్త దగ్గర నుంచి అధినేత వరకు అన్ని స్థాయిల్లోనూ బలంగా ఉంది. అందుకే ఎన్నికలు వచ్చినప్పుడు కులం కీలకంగా మారుతోంది. కులాన్ని రాజకీయాల నుంచి విడదీసి చూడడం సాధ్యం కావడం లేదు. ఎన్నికలప్పుడు కొత్తగా కుల సంఘాలు పుట్టుకొస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. కేవలం ఎన్నికల కోసమే పనిచేసే కుల సంఘాలు ఉన్నాయంటే నమ్మాల్సిందే. అంతగా ఎన్నికల రాజకీయం కులాలతో మమేకమైపోయింది.
కానీ కులాన్ని పట్టించుకోకపోతే మాత్రం ఓడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని పార్టీలు నమ్ముతున్నాయి. అదెలా సాధ్యమని ఎన్ని లాజిక్కులు చెప్పినా వినడానికి సిద్ధపడ్డం లేదు. గెలవడానికి శతకోటి ప్రయత్నాలు చేస్తాం, ఈ ఒక్కటి చేస్తే ఏమవుతుంది అనే జవాబే వస్తోంది. అధినేతలు కూడా కులాలకు ప్రాధాన్యత ఇవ్వడంతో పార్టీలో కింది స్థాయి వరకు అదే సూత్రం వర్తిస్తోంది. రోజువారీగా జరిగే పరిణామాలకు కూడా వీలైనంతగా కులం రంగు పులమడం, తద్వారా రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నించడం సర్వసాధారణంగా మారింది. ఈ విషయంలో ఏ పార్టీ కూడా తగ్గడానికి సిద్ధంగా లేదు. కులం విషయంలో ప్రత్యర్థుల కంటే రెండాకులు ఎక్కువే చదివామంటున్నాయి. ఏపీలో కులరక్కసి జూలు విదిలుస్తోంది. బాధ్యతాయుత స్థానాల్లో ఉన్న వారే కుల ప్రస్తావన తెస్తుండడంతో ఒక రకంగా కులానికి రాజముద్ర పడిపోయింది. సోషల్ మీడియాలో అయితే పరిస్థితి దారుణంగా మారిపోయింది. ప్రస్తుత సమాజం కులాల వారీగా చీలిపోయింది. సోషల్ మీడియాలో వచ్చే పోస్టింగులు అభ్యంతరకరంగా ఉంటున్నాయంటూ పోలీసులు కేసులు పెడుతున్నప్పటికీ అవి తగ్గడం లేదు. రాజకీయాల్లో అన్ని వర్గాలను, అన్ని కులాల, మతాలను కలుపుకుపోతేనే ఎన్నికల్లో గెలుపు సాధ్యం కాదు. ఒక సామాజిక వర్గం పేరుతో, కులం పేరుతో ప్రచారం చేస్తే గెలుపు ఎలా సాధ్యమవుతుందని, కులాల మీద రాజకీయ పునాదులు ఎలా నిలబడతాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రాజకీయాలను నడిపించేది రెండు అంశాలు. అందులో కులం ఒకటైతే మరొకటి ధనం. కులాల్లో సైతం నడిపించే కులాలు, వెంబడించే కులాలు అని రెండు వర్గాలుంటాయి. నడిపించే కులాలు ఆయా రాజకీయ పార్టీల్లో నాయకత్వ స్థానాల్లో ఉంటే, వెంబడించే కులాలు ఆయా పార్టీల గెలుపోటములను శాసిస్తాయి. నడిపించే కులాల కంటే వెనుక నడిచే కులాల బలాన్ని బట్టి అధికార పీఠం అందుతుందా లేదా అనే విషయం తేలుతుంది. అయినా సరే అన్నీ తెలిసినా కూడా నేతలు మాత్రం కుల రాజకీయాన్ని వదిలిపెట్టడానికి ఇష్టపడడం లేదు. రాజకీయం అన్నాక ఏదో పేరు చెప్పి జనాన్ని పోగు చేయాలి. ఆ జనం ఓట్లన్నీ గంపగుత్తగా పార్టీకి పడేలా చూసుకోవాలి. ఇలా చేయడానికి కులాన్ని మించిన ఆయుధం లేదనేది పార్టీల మాట. కులం పేరు చెప్పుకుని ఓట్లు తెచ్చుకోవడం, సీట్లు గెలవడమే రాజకీయం అంటున్నాయి పార్టీలు. ఎవరేమనుకున్నా తామింతే అని తేల్చి చెబుతున్నాయి. ఎన్నిక ఎన్నికకు కులం ప్రభావం పెరుగుతోందే గాని తగ్గడం లేదు. మామూలుగా కులాన్ని పట్టించుకుని ఓటర్లు కూడా పోలింగ్ బూత్లకు వచ్చేసరికి కులం గురించి ఆలోచించేలా చేయడంలో రాజకీయ పార్టీలు చాలా వ్యూహాలు రచిస్తున్నాయి. ఏం చేసైనా ఓటర్లు కులానికి కట్టుబడేలా స్కెచ్ గీస్తున్నాయి. అలా జరిగితేనే అనుకున్నట్టుగా ఫలితాలు వస్తాయని నమ్ముతున్నాయి. అయితే కుల రాజకీయం చేయడం అంత ఈజీ కాదంటున్నారు విశ్లేషకులు. ఏమాత్రం తేడా వచ్చినా సీన్ రివర్స్ కావడం చాలా తేలిక. కులం సున్నితమైన అంశం, దీన్ని జాగ్రత్తగా డీల్ చేయాలి. నిర్లక్ష్యంగా ఉంటే కులం బలం కాకపోగా పామై కాటు వేసే అవకాశం ఎప్పుడూ ఉంటుంది. ఈ విషయం తెలిసిన పార్టీలు ఎన్నికలు రాగానే కులాల్ని డీల్ చేయడానికి కొందరు నేతలకు ప్రత్యేక బాధ్యతలు అప్పగిస్తాయి. అప్పటి వరకు జాడలేని నేతల్ని వెతికి మరీ లైమ్ లైట్లోకి తీసుకొస్తాయి. మళ్లీ ఎన్నికల గండం గడవగానే పట్టించుకోవడం మానేస్తాయి. ఈ సంగతి తెలిసిన నేతలు కూడా ఎన్నికల సీజన్లోనే దండుకోవాలనే ఉద్దేశంతో ఉంటారు. మొదట్లో రాజకీయాల్లో కులం ఓ గుర్తింపు, తర్వాత అది బలంగా మారింది. ఇప్పుడు నేతలు ఏకంగా కులం పేరుతో బిజినెస్ చేస్తున్నారు. కులం ఓట్లని మార్కెట్లో వేలం వేస్తున్నారు. ఎవరెంతకు పాడుకుంటే వారికే కులం ఓట్లని నమ్మిస్తున్నారు. అలాగని ఇక్కడ ఎంత ఇచ్చినా ఎవరూ ఓటుకు గ్యారంటీ ఇవ్వరు. అయినా సరే ఏ పార్టీ కూడా కులాన్ని ఆకట్టుకోవడానికి వెనకడుగు వేయదు. ఎవరి ప్రయత్నాలు వారు చేసి ఎక్కువ కులాలు తమ వెంటే ఉన్నాయని చెప్పుకోవడానికి తాపత్రయపడతారు. ఏ కులం ఎన్నికల్లో గెలిపిస్తుంది, ఏది గెలిపించదు అనే లెక్కలు మాకున్నాయంటాయి పార్టీలు.
ఎన్నికలకు ఓటర్ల మూడ్ సెట్ చేసే ప్రక్రియలో కులం బలం కూడగట్టడం కీలకమని చెబుతున్నాయి. ప్రత్యర్థులపై నైతికంగా పైచేయి సాధించడానికి కులం బలం ఉపయోగపడుతుందని, అప్పుడు గెలుపు తేలికవుతుందని లెక్కలేసే పార్టీలు కూడా ఉన్నాయి. ఇలా కేవలం ప్రత్యక్ష ప్రభావం కోసమే కాదు, పరోక్ష ప్రభావం చూపాలన్నా కులమే బలమని తేల్చేస్తున్నాయి.
కులాల వారీగా జనాన్ని విభజించడం కామన్ అయిపోయింది. కులాలకు ఎన్నికల్లో బెనిఫిట్స్ చూపించడానికి సోషల్ ఇంజనీరింగ్ అనే టైటిల్ పెట్టారు. అదేదో గౌరవప్రదమైన కార్యక్రమంలా నడుస్తోంది.
నిజానికి ప్రజల దగ్గరకు వెళ్లడానికి కులం అక్కర్లేదు. ప్రజల కష్టాలు తెలుసుకోవాలి, వారి ఆలోచన గ్రహించాలి, జనం జీవితాలను బాగు చేసే ప్రయత్నం చేయాలి, పథకాలతో ఆకట్టుకోవాలి. ఎలా బాగు చేస్తామో విజన్ డాక్యుమెంట్ వారి ముందు పెట్టాలి. ప్రజాదరణ పొందిన నేతలు కేవలం కులబలంతో అధికార పీఠం ఎక్కలేదు. అన్ని వర్గాల జేజేలు అందుకున్న వారే దిగ్గజాలుగా మిగిలిపోయారు. అందుకే కేవలం కులం ఓట్లు రాల్చదు, సామాజిక వైషమ్యాలు అధికార పీఠం ఎక్కించలేవని గ్రహించాలి. కానీ నేతలకు అన్నీ తెలిసినా కులం ఓట్లు పొందడానికి షార్ట్ కట్ అనే సూత్రాన్నే బాగా నమ్ముతున్నారు. కేవలం ఓటు బ్యాంకు రాజకీయంపైనే గురిపెట్టిన పార్టీలు కులాల ప్రాతిపదికనే నామినేటెడ్ పదవులు, పార్టీ పదవుల్ని కూడా కేటాయిస్తున్నాయి. కులాల లెక్కలు చూసుకుని ఇప్పటికే టికెట్లు ప్రకటించిన చోట కూడా అభ్యర్థుల్ని మార్చుతున్న ఘటనలు కూడా జరుగుతున్నాయి. ఏ పదవులిచ్చినా, ఏ పని చేసినా కులాల లెక్కలు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. కులాల విషయంలో గేమ్స్ ఆడలేమని పార్టీలు కూడా అప్రమత్తంగా వ్యవహరిస్తున్నాయి. ఎక్కడా కుల సంఘాల కోపం రాకుండా అందరినీ కలుపుకుని వెళ్లడానికి ప్రయత్నిస్తున్నాయి. సమాజం అంటేనే అన్ని కులాల సమ్మేళనం. ఒక కులం వారు ఎంత గొప్పవారైనా కూడా మిగిలిన వారి ఆదరణ తోడు లేకుండా ముందుకు సాగలేరు. మనుషులను కులాలుగా చూసే దుష్ట సాంప్రదాయం గత కొన్నాళ్లుగా వికృత రూపం దాల్చింది. కుల రాజకీయాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. సమాజంలో జరుగుతున్న ప్రతి సంఘటనకు కులం రంగు పులుముకుంటోంది. ఎవరికి వారు వారి వారి కులాలపై అభిమానం ఉండడాన్ని తప్పుపట్టలేం. కానీ అది శృతిమించి దురభిమానంగా మారుతోంది. తద్వారా విద్వేషాగ్నులు రగులుతున్నాయి. దీంతో రాజకీయ యవనికపై అవాంఛనీయ పరిణామాలు తలెత్తి సమాజంలో విచ్ఛిన్నకర పరిస్థితులు ఏర్పడడానికి కారణమవుతున్నాయి. ఎన్నడూ లేనంతగా కుల రాజకీయాలు మండిపోతున్నాయి. క్యాస్ట్ కుంపట్లతో చలి కాచుకునేందుకు చాలామంది నేతలు శతవిధాలా చిచ్చు రగిలిస్తున్నారు. తమ కుల ఓట్లను తిరిగి పొందేందుకో, లేదంటే ఒక కులాన్ని రెచ్చగొట్టి మరో కులానికి దగ్గరయ్యేందుకో మాటల మంటలు రాజేస్తున్నారు. నిజాయితీగా ప్రజల జీవితాలు బాగు చేయడానికి, వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ఇదిగో ఇలాంటి పథకాలు తెస్తాం, అలాంటి కార్యక్రమాలు చేస్తామన్న హామీలను చెప్పడం లేదు. కులాల భావోద్వేగాలను అస్త్రాలుగా సంధిస్తున్నారు. ఓటు బ్యాంకు పాలిటిక్స్ కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. ఏపీలో బీసీల పేరుతో రాజకీయం జోరుగా నడుస్తోంది. బీసీ ఓట్ల కోసం అన్ని పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. బీసీ ఓట్లు ఎవరికి ఎక్కువగా పడితే వారిదే అధికారమనే వాదన కూడా ఉంది. సంప్రదాయంగా టీడీపీ ఓటు బ్యాంకుగా ఉన్న బీసీలు గత ఎన్నికల్లో వైసీపీకి మళ్లడం వల్లే జగన్ అధికారంలోకి వచ్చారనే ప్రచారం జరిగింది. ఇప్పుడు అటు వైసీపీ, ఇటు టీడీపీ బీసీల్ని ఆకట్టుకోవడానికి పోటీపడి హామీలిస్తున్నాయి. కమిషన్ల ప్రకటన, ఆకట్టుకోవడానికి కొత్త పథకాలు పెడతామనే హామీలతో వలేస్తున్నాయి. ఎన్నికల్లో కీలకంగా నిలిచే ఏ సామాజిక వర్గాన్ని వదులుకోవడానికి పార్టీలు సిద్ధంగా కనిపించడం లేదు.
కులం పేరుతో రాజకీయం చేయడం అయిపోలేదు. ఓ కులానికి చెందినవాడిగా చెప్పుకోవడాన్ని నేతలు గర్వంగా ఫీల్ అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఎన్నికలు రాగానే కులాలకు లేని ఘనతలు, చరిత్రలు ఆపాదించడం, ఇతర కులాల్ని రెచ్చగొట్టడం లాంటి చీప్ ట్రిక్స్ కూడా చేస్తున్నారు. కులానికి సంబంధించి పాజిటివ్ ఓటు, నెగిటివ్ ఓటు ఎలా కుదిరితే అలా గంపగుత్త కోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కుల రాజకీయం చేయడంలో కొందరు నేతలు పండిపోయారు. ఏం చెబితే కులం జనం కనెక్ట్ అవుతారో రీసెర్చ్ చేసి మరీ స్పీచ్లు దంచుతారు. ఒక్క ప్రెస్ మీట్తో కులంలో ఆలోచన కలిగేలా చేయడంలో ఆరితేరిపోయారు. జనానికి ఏమీ చేయకపోయినా కులం అండతో దశాబ్దాలుగా రాజకీయం చేస్తున్న నేతలు ఉన్నారంటే రాజకీయాల్లో కులం పాత్ర ఎంత కీలకంగా మారిందో అర్థం చేసుకోవచ్చు. నిజమైన సమస్యలపై జరిగే ఉద్యమాల కంటే కులం పేరుతో జరిగే ఉద్యమాలకే పార్టీలు త్వరగా స్పందిస్తాయి. ఏ కులానికి ఎక్కడ కోపం వస్తుందో అని నానా హైరానా పడతాయి. లక్షల మంది కార్యకర్తలున్న పార్టీల కంటే పట్టుమని 10 మంది సభ్యుల్లేని కుల సంఘం ఎన్నికల్లో కీలకంగా పనిచేస్తుంది. కుల సంఘం ఏమడిగినా ఎన్నికల టైంలో ఇచ్చి తీరాల్సిందే. లేకపోతే కులం ఓట్లన్నీ అవతల పార్టీకి పడిపోతాయని బెదిరిస్తున్నారు. ఎందుకొచ్చిన గొడవలే అని పార్టీలు కూడా కుల సంఘాలు తానా అంటే తందానా అంటున్నాయి. కులం పేరు చెబితే టికెట్ వస్తుంది. కులంలో కాస్త ప్రాబల్యం పెంచుకుంటే పెద్ద పదవి వస్తుంది. కులానికి నాయకుడనే ఇమేజ్ వస్తే ఇక పార్టీలు చెప్పినట్టు ఆడతాయి. అది కులానికి ఉన్న పవర్ అంటున్నారు నేతలు. కులంలో ఎన్ని ఓట్లున్నా పర్లేదు, ఆ ఓట్లన్నీ మనం చెప్పినట్టే పడతాయనే భరోసా ఇచ్చే స్థాయి ఉంటే చాలు. వద్దన్నా పదవులొస్తాయనే లెక్కలకు కొదవలేదు. అన్ని కులాల్ని సమానంగా చూస్తున్నామని చెప్పుకోవడానికైనా కులాల వారీగా జనాభా లెక్కలు చూసి పదవులు ఇవ్వక తప్పదనే వాదన ఉంది. ఏదో రకంగా కుల ప్రస్తావన లేకుండా ఎన్నికల సీజన్ పూర్తి కాదంటున్నాయి రాజకీయ వర్గాలు. కులం ముసుగులో గుద్దులాట, కులంతో దోబూచులాట పాలిటిక్స్ కు కాలం చెల్లింది. ఇప్పుడంతా కులం పేరుతో డైరెక్ట్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఏ కులం పేరు చెప్పడానికైనా ఏ పార్టీ కూడా వెనకాడ్డం లేదు. కొన్ని కులాలు తమ వెనుక ఉన్నాయని గర్వంగా చెప్పుకుంటున్నాయి. మిగతా కులాలు దూరమవుతాయనే శశభిషలు పెట్టుకోవడం లేదు. తమ వెంట వచ్చే కులాలు బాగుపడతాయనే సంకేతాలు కూడా ఇస్తున్నాయి. పార్టీల ఆకాంక్షలకు తగ్గట్టుగా నేతలు కూడా అదే సూత్రాన్ని వంటబట్టించుకుంటున్నారు. ఇటీవల కాలంలో ఎన్నికల ఫలితాల్ని సోషల్ ఇంజనీరింగ్ బాగా ప్రభావితం చేస్తోంది. దీంతో ఖచ్చితంగా కుల రాజకీయంపై పట్టు సాధించక తప్పడం లేదనేది పార్టీల మాట. పోలింగ్కు ముందే సరైన ఈక్వేషన్ సెట్ చేసుకుంటే గెలుపుని ఎవరూ ఆపలేరని చెబుతున్నాయి పార్టీలు. కులాల లెక్క కుదిరితే దేని గురించి టెన్షన్ పడక్కర్లేదని చెబుతున్నాయి. తేలికగా ఎన్నికల్లో గెలిచే మార్గంగా ఉన్న కులాన్ని ఎందుకు వదిలేయాలని అడుగుతున్నాయి. పార్టీలైనా నేతలైనా ఎన్నికల సమయంలో కులాల ఓట్లు, కుల సంఘాల ప్రాపకం కోసం పాకులాడక తప్పడం లేదనేలా రాజకీయం సాగుతోంది. ఇప్పట్లో ఈ రాజకీయం మారుతుందా అంటే జవాబు చెప్పడం కష్టమే. ఎప్పటికప్పుడు కొత్త పుంతలు తొక్కుతున్న కుల రాజకీయం ఇంకా భవిష్యత్తులో ఏ స్థాయికి వెళుతుందో అనే ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. ఎవరేమనుకున్నా మా రాజకీయం మాకు ముఖ్యమంటున్నాయి పార్టీలు. ఎన్నికల సరంజామాలో కులం అనే ప్రధాన విషయాన్ని వదిలేసే ప్రసక్తే లేదని తేల్చేస్తున్నాయి.